హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు.
హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం మంగళగిరి పట్టు శారీస్ అయితే చూడబోతున్నాం అండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. కలంకారీ సిల్క్ శారీ ఇది. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింట్ అయితే వస్తుందండి. బార్డర్స్ వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అయితే వస్తాయి బార్డర్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఈ రకంగా ఉంటుందండి. కలంకారీ డిజైన్తోనే కొంచెం హెవీ డిజైన్తో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి ఈ రకంగా అయితే వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ మనకి స్క్రీన్ ప్రింట్ అయితే వస్తుందండి. కలంకారీలోనే ఒరిజినల్ కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. వీటిలో మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే మీకు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్లోనే, కాకపోతే కొంచెం హెవీ డిజైన్తో ఉంటుంది. కలర్స్ అయితే ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇట్లా మనకి పిచ్వాయి ప్రింట్ వచ్చాయి, నార్మల్ కలంకారీ ప్రింట్స్ వచ్చాయి, ఇట్లా మనకి ఆల్ ఓవర్ కలర్స్తో కూడా వచ్చాయి. చూడండి, ఈ రకంగా ఉన్నాయి కలర్స్ అయితే. చాలా బాగుంటుందండి క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే. కలంకారీ అండి, కలంకారీ సిల్క్ శారీస్ ఇవి. వీటి కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడుతుందండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ అయితే కొరియర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే బుక్ చేస్తాము. చూడండి, ఈ రకంగా ఉంటాయి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా కాంటాక్ట్ చేయండి, మనం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. మినిమం క్వాంటిటీ అయితే తీసుకోవాలండి బల్క్లో అయితే మీకు, లేదంటే సింగిల్ పీస్ తీసుకున్నా ఇస్తాము. ఇట్లా ఇది వచ్చేసి మెరూన్ రెడ్, మెరూన్ రెడ్లోనే ఇది ఒక డిజైన్ మీకు. అలాగే బార్డర్ కూడా చేంజ్ అయింది. స్మాల్ కడ్డీ బార్డర్ అయితే వస్తుందండి బోత్ సైడ్స్ ఈ రకంగా. జస్ట్ వన్ ఇంచ్ స్మాల్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి designs, more than thirty five to మనకి ఫార్టీ డిజైన్స్ అయితే వీటిలో అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అలాగే డిజైన్స్ కూడా అన్నీ కూడా లేటెస్ట్ అండి. ఇది వచ్చేసి మనకి పిచ్చువ అలాగే లోటస్ ప్రింట్ అయితే వస్తుంది. ఒరిజినల్ కలంకారీ ప్రింట్స్ అండి. ఒరిజినల్ కలంకారీ ప్రింట్స్లో మనకి ఇవన్నీ సిల్క్ శారీస్ ఇవి. వీటి కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఈ రకంగా వస్తుంది రుద్రాక్ష border saris, Mangalagiri pure handloom అండి, పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్లో సింగిల్ కలర్ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు, రన్నింగ్ పళ్ళు ఉంటుంది, జరీ స్ట్రైప్స్తో ఉంటుంది. బ్లౌజ్ ఈ రకంగా రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. మీకు బార్డర్ అయితే బిగ్ కంచి బార్డర్ లైన్ స్టైల్లో మనకి రుద్రాక్ష బార్డర్ అయితే వీవ్ చేసామండి. చూడండి, ఇందులో అయితే కలర్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తున్నానండి వీడియోలో. వీడియోలో అయితే అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి నేను ఇట్లా నార్మల్గా ఓపెన్ చేయకుండానే సైడ్ బై సైడ్ అనేది పెడుతున్నాను. ఎవరికైనా ఓపెన్ పిక్ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చినా కూడా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసే కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్ నెంబర్కి. చూడండి, ఈ రకంగా ఉన్నాయి కలర్స్ అయితే, మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. ఇదైతే కలర్ అయితే వచ్చింది రెడ్లో గ్రే, డిఫరెంట్గా ఉంటుంది కలరు. ఇట్లా ఇవన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగ్లోనే ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ Mangalagiri పట్టు శారీస్. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి two thousand eight hundred rupees పడుతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ రెడ్. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఓపెన్ పిక్స్ అయ్యి ప్రొవైడ్ చేస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ రెడీగానే ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో టెంపుల్ బార్డర్ వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ బార్డరే ఇది, జరీ ఏం లేదు ఈ శారీలో. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుంది, మనకి కలర్ స్ట్రైప్స్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ వస్తుంది. బోత్ సైడ్స్ ఈ రకంగా టెంపుల్ బార్డర్ అయితే ఉంటుందండి. బ్లాక్ కలర్ శారీకి వైన్ కలర్ పళ్ళు బ్లౌజ్. మీకు పళ్ళు బ్లౌజ్ కూడా కలర్ షేడ్లోనే ఉన్నాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా వితౌట్ జరీ కాన్సెప్ట్ అండి, కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ బార్డర్స్. చాలా మీకు లైట్ వెయిట్లో వస్తాయి ఈ శారీస్, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. జరీ ఇష్టం లేని వాళ్ళకి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ అయితే ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉన్నాయి వీటిలో కలర్స్. ఇందులో కూడా ఫార్టీ ప్లస్సే ఉన్నాయండి కలర్స్. నేను వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసుకుని మీరు వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మ్యాక్సిమం మెసేజెసే చేయండి వాట్సాప్లో, మేము రిప్లై ఇస్తాము. చూడండి, ఈ రకంగా ఉంటాయి. ఏదైనా వీలైనంత త్వరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ అయితే సేల్ అవుతూ ఉంటాయి. ప్రజెంట్ ఏంటంటే మనకి సీజన్ కాబట్టి శారీస్ అనేవి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. సో వీలైనంత త్వరగా రెస్పాండ్ అవ్వండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. మనకి జరీ ఏముండదు ఈ శారీస్కి, థ్రెడ్ వీవింగ్లోనే బార్డర్ అయితే ఉంటుంది. కొన్ని శారీస్కి ఏంటంటే బోత్ సైడ్స్ కూడా బార్డర్ సేమ్ సైజ్ ఉంటుంది. కొన్ని శారీస్కి ఏంటంటే పైన వచ్చేసి కింద మనకి కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి.
వీటిలో ఏంటంటే మంచి కలర్ షేడ్స్ అయితే వస్తాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ ఇవి. ఇప్పుడు గ్రీన్లో వైట్ కలర్ అయితే అట్లా డిఫరెంట్గా కలర్ షేడ్స్ అయితే పడతాయి. సో రెగ్యులర్ కలర్స్ కంటే కొంచెం డిఫరెంట్గా లుక్ అయితే ఉంటుందండి శారీస్. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి శారీస్ అయితే బాగుంటాయి. చూడండి, ఇది వచ్చేసి మంచి లైట్ కలరు, లక్స్ గ్రీన్కి పింక్ కలర్. ఇది వచ్చేసి వైట్ అండ్ గ్రే. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్కి మెరూన్ రెడ్ అండి. ఇది వచ్చేసి కంప్లీట్ శారీ అంతా కూడా బ్లాక్లో కలర్ అయితే, పింక్ విత్ గోల్డెన్ ఎల్లో. ఇది కూడా రత్నావళి గ్రీన్, ఇది కూడా కలర్ షేడే వచ్చింది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి రిటైల్ ఉంది, హోల్సేల్ కూడా ఉంది. ఎవరైనా బల్క్లో తీసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, లేదంటే ఒకసారి షాప్ని విజిట్ చేసినా పర్లేదు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుందండి, మీరు అది చెక్ చేయండి ఒకసారి. ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీకు క్లియర్గా అడ్రస్ అనేది చెప్తాము. మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవాలన్నా కూడా ఆ నెంబర్కే కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీస్ కాస్ట్. మన షాప్ నేమ్ వచ్చేసి S K P handlooms, Mangalagiri. ఈ వీడియోలో నేను దాదాపు త్రీ మోడల్స్ అయితే చూపించానండి. ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేసుకోండి. మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే సేల్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం షేడ్, మనకి పీచ్ పింక్ అంటాం కదా, ఆ షేడ్ వైట్లో కలనేత పడింది. ఇది గ్రీన్ రత్నావళి, ఇది గ్రీన్ వైట్, ఇది వచ్చేసి గోల్డ్ అలాగే రెడ్ కలర్. శారీ అంతా గోల్డ్ అండ్ రెడ్ కలర్లో కలనేత ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ గోల్డ్ వస్తుంది. ఇది వచ్చేసి చంద్రకాంత రత్నావళి. ఈ రకంగా ఉన్నాయి కలర్స్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం.